నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాసుది ముమ్మాటికి కుల దురంకార హత్యగానే భావిస్తున్నాం. ర్యాకం శ్రీరాములు తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు పొలిట్ బ్యూరో చైర్మన్ మరియు ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర ఇన్ఛార్జ్ భూంపల్లి భీమరావు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ మరణించడం చాలా బాధాకరం. వారి ఆత్మహత్యకు కారణమైన జితేందర్ రెడ్డి సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బందిని కఠినంగా శిక్షించాలని, విధుల నుండి తొలగించాలని, శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం మరియు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని రాష్ట్ర మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. న్యాయాన్ని కాపాడవలసిన పోలీస్ వ్యవస్థలోనే ఇలాంటి కుల వివక్షత ఉండటం, వారిని అనునిత్యం అవమానిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ విధుల్లో ఆటంకాలు చేస్తూ చివరికి వారిని ఒంటరిగా చేసి ఆత్మహత్య చేసుకోవడానికి పురిగొల్పిన అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరినీ కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీ కార్యక్రమంలో మోతే గ్రామ సర్పంచ్ కాలేరు శ్రీనివాస్, బోరెం రాజేశ్వర్, తొల్లం లింగం, కన్నయ్య, కనకయ్య, కమ్మరి రవి, రాజిరెడ్డి మరియు మాల మహానాడు సిద్దిపేట జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మండలి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
నిన్నాక మొన్న ఖమ్మం జిల్లా అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గారు అనే అనేక రకాలుగా ఎస్ఐ చేస్తున్నటువంటి ఎస్ఐ వృత్తిని కొనసాగిస్తూ ఆయన వృత్తి ధర్మాన్ని పోలీస్ శాఖలో కొనసాగుతున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఒక రెడ్డి, అతను ఆ సిఐ గారు కుల వివక్ష దృక్పథంతో ఆయన మీద చిన్న చూపు చూస్తూ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బందిని కూడా ఆయనకు సహకరించకుండా పని చేయకుండా అనేక రకాలుగా అవమానానికి ఇబ్బందులకు గురి చేస్తే ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇలా అశ్వారావుపేట ఎస్ఐ అయినటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గారు చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. బేషరత్గా వెంటనే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ పోలీస్ శాఖ సంబంధించినటువంటి సిఐ గారిని బేషరత్గా శిక్షించి జీవిత ఖైదీ విధించాలి. ఇలాంటి సంఘటనలు పోలీస్ శాఖ ఒక పోలీసు శాఖ అంటేనే ఒక ప్రజాస్వామ్యానికి రక్షక భటులుగా ఉన్నటువంటి చట్టం ప్రకారం న్యాయం చేస్తున్నటువంటి ఒక పోలీస్ శాఖలనే ఇలా అంత అన్యాయం జరుగుతుందంటే, ఇలా న్యాయం జరుగుతలేదంటే పోలీస్ శాఖ ఏ పూర్తిగా వ్యవహరిస్తుందో దీన్ని డీజీ ఐజీ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే అక్కడ ఉన్నటువంటి సిఐ మీద యాక్షన్ తీసుకొని తక్షణమే చట్టపరంగా శిక్షించి ఆయనను జీవిత ఖైదు విధించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ భూంపల్లి భీమరావు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.